గత మినిస్టర్ roja క్లియర్గా మాట్లాడుతూ ఇది బడ్జెటే 100 కోట్లు కేటాయించాం, 100 కోట్ల స్కామ్ ఎలా జరుగుతుంది, ఎలా ఆరోపిస్తారు అని మాట్లాడుతున్నారు. ఏమంటారు
దీనికి నేను ఒకటే చెప్తానండి, roja గారికి అంత లెక్కలు బాగా తెలిసింటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు 1,00,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని చెప్తా ఉన్నారు అమరావతిలో. ఆ 1,00,000 కోట్లు వాళ్ళు తేలిస్తే మేము 100 కోట్లు తేల్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఛాలెంజ్ విసురుతున్నాం. ఎందుకంటే అమరావతిలో తెలుగుదేశం ప్రభుత్వం 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని వైసీపీ వాళ్ళు ప్రతి ఒక్క రోజు 5 సంవత్సరాలు మీడియాకు ముందుకు వచ్చి ఏడ్చినారు. కాబట్టి వాళ్ళు ఆ 1,00,000 కోట్లను నిజంగా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కాజేసిందో వాళ్ళు చెప్తే తప్పకుండా ఈ 100 కోట్లు అనేది మేము నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నాం. దానికి వాళ్ళు సిద్ధమైతే పత్రికాముఖంగా వాళ్ళని ఛాలెంజ్ చేయమనండి. ఈ 100 కోట్లది కూడా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ చూశారండి, గత వారం రోజులుగా ఎక్కడ చూసినా క్రీడలకు సంబంధించిన డబ్బులు తిని పందుకొక్కుల్లాగా పేద ప్రజలు అలాగే ఆంధ్ర రాష్ట్ర యొక్క ప్రజల యొక్క సొత్తు కాజేసిన ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఎందరో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ మేమున్నామంటూ చేయూత ఇచ్చేది పక్కన పెట్టి ఎక్కడైతే మంచి చేయాలో అక్కడ తప్పులు చేసుకుంటా పోయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత ప్రభుత్వమే. ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా రాబోయే కాలంలో తప్పకుండా స్పోర్ట్స్ విషయానికి వస్తే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెడితే పేద ప్రజలపైన అయితే స్పోర్ట్స్ పర్సన్స్ మీద పెట్టే ఖర్చు ప్రతి ఒక్కటి ఆడిట్లోకి తీసుకొని వస్తాం. ఎక్కడ ఏ విధమైన తప్పులు జరగకుండా స్కూల్ సిస్టంలోనైతేనేమి, స్పోర్ట్స్కి సంబంధించిన స్కూల్స్ ఉన్నాయి, గ్రౌండ్స్ విషయాలకు వస్తేనేమి అన్ని విధాలా మంచి చేస్తాం. ముఖ్యంగా మీరందరూ అడిగినట్టు గత ప్రభుత్వంలో ఏదైతే ఆడుదాం అనేదో ప్రోగ్రాం పెట్టారో ఆ ప్రోగ్రాం పలికేదానికి కూడా మాకు ఉచ్చరించేదానికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల ముందు ఇది ఒక స్టంట్గా పెట్టి సుమారు 100 కోట్ల రూపాయలు కాజేయడం జరిగింది. తప్పకుండా ఈ డబ్బులు ఎవరైతే తిన్నారో ఉన్నతాధికారులు అనుకోండి, రాజకీయ నాయకులు అయితేనేమి, శాప్లో ఉండే వాళ్ళైనా కానివ్వండి, ఆ మంత్రివర్గంలో ఉండే వాళ్ళకు కూడా తప్పకుండా కమిటీ అనేది వేస్తాము. వాళ్ళు తిన్న ప్రజల సొత్తునైతే రూపాయితో సహా కక్కిచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్ దీని మీద?